ఈనాటి కార్యక్రమానికి భక్తులను అనుగ్రహించేందుకు విచ్చేసినటువంటి తిరుపతి రామకృష్ణ మఠం నుంచి శ్రీ సుకృతానంద స్వామి వారికి, అలాగే విశాఖపట్నం రామకృష్ణ మఠం నుంచి శ్రీ స్వ సంవేద్యానంద స్వామి వారికి గురువందన సమర్పణ గురువందనాన్ని సమర్పించవలసిందిగా మా ఆత్మీయ చైర్మన్ గారు నరేంద్ర చౌదరి గారిని కోరుతున్నాం.
ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. దీపం భయహరం దీపం భవహరం దీపరూపాన నీ దివ్య సందర్శనం. అంతరంగ మందిరం శీతశైల ప్రాంగణం తాపత్రయ హరమే నీ కాంతి సంప్రోక్షణం. ఈ ప్రమిద నీదే, ఈ చమురు నీదే, ఈ వత్తి కూడా నీదేల శివయ్య. నువ్విచ్చుకున్న ఈ కాంతితోనే ఈ రాజనాలు చెల్లించనివయ్య. ధగధగలా ఈ koti deepotsavam, ముక్కంటి నిను కొలుచు ప్రేమోత్సవం. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ.